అని అంటున్నారు. మేమేమన్నా దివానగాళ్ళమా, మేమేమన్నా అవులగాళ్ళమా, ఎందుకు ఇయ్యము అని అంటివి. ఇవాళ ఆపిండ్రు కదా, దివానగాళ్ళేనా? ఆపిండ్రు కదా, అవులగాళ్ళేనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము? మీ నోటితో అనుకున్నదే కదా. రైతు భరోసా ఒక్కసారి ఇచ్చిండ్రండి, అది 7,500 పంటకి ఇవ్వాల్సింది 6,000 ఇచ్చేసినావు. 6,000 కూడా మళ్ళీ యాసంగి పంట కాలం అయిపోతూ ఉంది, దిక్కులేదు. ఏ బోనస్ ఇస్తాం, బోనస్ ఇస్తాం, అన్ని వడ్లకు బోనస్ ఇస్తామని సన్న వడ్లకి అన్నారు. వెర్నియర్ కాలిపర్స్ పెట్టి కొలిచి మరీ చూసిండ్రు దారుణంగా. ఆ సన్న వడ్లకు యాసంగి వడ్ల బోనస్ ఎగవేసి. ఇగో ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇస్తామన్న పథకాలు ఏవి ఇవ్వకపోగా చెడగొట్టు మనుషులు, చెడగొట్టు పాలన అని చెప్తా ఉన్నా కదా. హైడ్రా పేరుతోని ఇండ్లను విధ్వంసం, భూములు, పారిశ్రామిక వాడల భూములన్నీ కొల్లగొట్టే ప్రయత్నం, యూనివర్సిటీల భూములు కొల్లగొట్టే ప్రయత్నం, రియల్ ఎస్టేట్ బ్రోకర్ని, రియల్ ఎస్టేట్ ఏజెంట్ అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కన్నంతా రియల్ ఎస్టేట్ మీద పోని అట్లనన్నా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఏమన్నా వృద్ధి చేసిందంటే అది అడుగు ముట్టింది.